దేవుడున్నాడా? ఉంటే నిదురపోయాడా? దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా? దేవుడున్నాడా? అందరికీ స్వాగతం అండి. ఈరోజు యూట్యూబ్లో నలుగుతున్న టాపిక్ ఒకటి తీసుకుని మాట్లాడాలనుకుంటున్నాను కదా. అదేలేండి, ట్రెండింగ్ టాపిక్. సుమారు ఒక 4-5 రోజుల నుంచి మన సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒకటే టాపిక్. దానికి కారణం రెండు ప్రముఖమైన ఛానల్స్ వారిద్దరూ కూడా, ఒకరు వార్నింగ్ లాగా చెప్తుంటే మరొకరు పాపం వారికి అవసరం లేకపోయినా కానీ మొరపెట్టుకుంటున్నట్టుగా, హితవు పలుకుతున్నట్టుగా, బాధితులకి న్యాయం చేయండి అని గట్టిగా మాత్రం చెప్తున్నారు అందరూ. అదే మన తల్లివాక్కు ఛానల్. మరి ఈ తల్లివాక్కు ఛానల్లో వారికి ఉన్న సోషల్ మీడియా పరపతికి, విపరీతమైన ఫాలోయింగ్కి, జనాభిమానానికి వగైరా వగైరాలకి మాలాంటి వాళ్ళం చెప్పదగ్గ వాళ్ళం కాదేమో కానీ, వయసు, జీవితానుభవం, మంచి చెడుల విచక్షణ, అంతమందిని మాటలతోటి ఆకట్టుకోగలిగిన ప్రజ్ఞ, ఇవేవి సామాన్యమైనవి కావు. మరి అలాంటప్పుడు అలా ఏదో పూజలు పునస్కారాలు, తెలిసిన మాటలేవో నాలుగు చెబుతూ ఆనందంగా జీవితం గడపడానికంటూ ఏదో ఒక మంచి మాటతోటి మొదలుపెట్టే ఆ ఆకర్షణ అలాగే కంటిన్యూ చేస్తే, ఒకవేళ యూట్యూబ్ వాళ్ళు ఈ ఫాలోయింగ్ని చూసే డబ్బులు ఇస్తారు కాబట్టి, అదేనండి సబ్స్క్రైబర్స్, వ్యూస్, వాళ్ళకి కావాల్సింది అది కదా, ఇస్తారు కాబట్టి 4 లక్షలు వచ్చేవి లక్ష 2 లక్షలు వచ్చేవి. దాంతో తృప్తి పడకుండా ఎప్పుడైతే ప్రమోషన్స్ అని జనాన్ని ఏవేవో లోకాలకు తీసుకెళ్ళి గాజులు పూసలు దగ్గర నుంచి వేలాది రూపాయలు వెచ్చించే వర్క్ ఫ్రమ్ హోమ్ వంటి వాటిని చెప్పడం, అందరికీ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన ప్లాట్లు, బంగారాలు, ఇవన్నీ కూడా నేను మీకోసమే, మీ మంచిని గురించే, మీరందరూ ఎదగాలనే అని మంచి మాటలు చెప్తూ అలా చెప్పి చెప్పి జనాన్ని బురుడి కొట్టించడమే కాక ఈ రోజున వారి పరిస్థితి ఏమైంది ఒకసారి ఆలోచించండి అమ్మా. మీరు నిన్న మొన్నటిదాకా మీకున్న జనాభిమానం ఇప్పుడు మీ గురించి ఏ ఛానల్లో నేను ముందు కింద కామెంట్స్ చూస్తున్నా, ఎందుకంటే ఎవరు చెప్పినా బాధితుల్ని ఆదుకోండి అనే మాదే అదే మాట. కానీ కింద అనేక మంది ఎలా మిమ్మల్ని ఇన్నాళ్ళు పైకెత్తేసిన వారు ఎలా కిందికి పాతాళానికి పడేస్తున్నారో చూస్తున్నారుగా. చిన్న కారు వాళ్ళకి చెప్పాల్సింది పోయి మనమే మాటలు అనిపించుకునేంత పరిస్థితి తెచ్చుకోవడం చాలా విచారకరం.
గోవింద సేవ మేడం ఛానల్ చూశాను. అలాగే ఇందాక చిర్రావూరు వారి ఛానల్ కూడా చూశాను. అసలు నేను మాట్లాడొద్దులే అనుకున్నా, ఎందుకంటే ప్రతిరోజు చాలా చూస్తూ ఉంటాం, చాలా రకరకాలు చూస్తూ ఉంటాం. కానీ కొన్ని విషయాల్లో మాత్రం స్పందించి మీతో నేను కూడా షేర్ చేసుకోవాలనుకుంటా. దానికి ఫలితమే ఇప్పుడు ఈ వీడియో. చిర్రావూరి వారు చాలా ఎమోషనల్ అయిపోయి గంభీరంగా ఉండాల్సిన మగాయన, ఎందుకంటే మగవాళ్ళు సాధారణంగా బయటపడరు, ఆడవాళ్ళం బుడిబుడి దీర్ఘాలు తీసినట్టుగా మగవాళ్ళు సాధారణంగా బయటపడరు. అలాంటి వారు ఎంత బాధపడ్డారు అంటే అప్పుడు నాకు తట్టిందనమాట, ఇదేదో చాలా దారుణమైన విషయమే అని. ఎందుకంటే వారికి ఫోటోలు పంపిస్తూ వీడియోలు పంపిస్తూ బాధితులు మొరపెట్టుకున్నారట, అది కూడా వారే చెప్పారు. కాబట్టి అమ్మ, మీరు పిల్లా పాప కలిగిన వారు, మేము ఎవరని చెప్పినా, ఇందాక ఇంకో మేడం ఎవరో మీకు యూట్యూబ్ ద్వారా నెలకొచ్చే సంపాదనలో నాలుగో వంతు కూడా కాదు, కాబట్టి ఆ బాధితుల్ని మీరు నష్టపరచకుండా న్యాయం చేయండి అని. తర్వాత అమ్మ కామెంట్లు ఒకసారి చూసుకోండి. మీ అభిమానులందరూ కూడా కొద్దిగా ఒక్కొక్కసారి మీ మీద సానుభూతి చూపిస్తున్న వారు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, ప్రమోషన్స్ చేయకండి, ఇలాంటివి అసలు చేయకండి ఇక నుంచి అని వాళ్ళ మాట చాలా సూటిగానే చెప్పారమ్మా. ఇప్పుడు మాలాంటి వాళ్ళం అనేక మందికి మీరు కంటెంట్ అయి కూర్చున్నారు. పైగా ఇందాక మీ ఛానల్ కూడా చూశాను, దేవుడు మొరపెట్టుకుంటా కడుపులో అగ్ని రగులుతోంది, ఎలా అమ్మా ఇలా మాటలు గారడీ చేస్తుంటే మరి బాధితులు అయ్యి దెబ్బలు తిన్నవాళ్ళు కడుపుతూ ఉండి మీ మాటలు నమ్మి అవేవో అప్పు సొప్పు చేసి డబ్బులు కట్టి ఇప్పుడు మీ అభిమానులతో అడ్డగోలు మాటలు పడుతున్న వాళ్ళకి ఎంత రగిలిపోవాలండి? ఒకసారి మీరు ఆలోచించండి. తర్వాత నేను ఎంతో జీవితాన్ని చూశాను. వారంతా కూడా చాలామంది ఉసురు తగులుతుంది అంటున్నారు. నేను స్వయంగా కొన్ని జీవితాల్ని చూశానండి. భగవంతుడు క్షమించడు. ఇది మీరు ఎలా తీసుకున్నా సరే, నేను కొన్ని సంఘటనల్ని నా జీవితంలో, అంటే నేను ఎదుటి వాళ్ళవి గమనించింది నేను చెప్తున్నానండి. కొన్నిసార్లు కొంతమంది వాళ్ళ టైము, మాట, నడత, చేత అన్నీ కూడా అప్రతిహతంగా నడిచిపోతున్నాయి, మాకు ఎదురులేదు, మేమేం చెప్పినా చెల్లుతోంది, మేమేం చేసినా చెల్లుతోంది అని అలా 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 వెళ్ళిపోతుంటే, ఆ వెళ్ళిపోవడంలో పద్ధతి తప్పారనుకోండి, మాటతో కానీ నడతతో కానీ ఎదుటి వాళ్ళని బాధ పెట్టడంలో కానీ ఏదైనా చేస్తే ఈ చెల్లుబాటు అవుతోంది అనుకున్న వాళ్ళు వాళ్ళకి చాలా పెద్ద దెబ్బ, ఊహించని దెబ్బ వేస్తున్నాడండి. అది నేను కొన్ని జీవితాల్లో చూశా. కాబట్టి అమ్మ దీన్ని ఇంకా సాగలాక్కండి, అదేదో తేల్చుకోండి. వారు మాస్టర్ ఏవో చెప్పారు చిర్రావూరి వారు, అవి అనుసరించి భేషజాలకి పోకండి. ఇంతకంటే మాలాంటి వాళ్ళని చెప్పేదేం లేదు. ఇంకా చివరిగా ఒక మాట అండి. ఏమ్మా తాహతు లేకపోయినా చెవికమ్మలు కూడా కుదువు పెట్టి భర్తలకు తెలియకుండా మీరు చేసిన పని కూడా బావులేదమ్మా.
ఎప్పుడూ కూడా అలాంటి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు కుటుంబంలో మగవాడికి తెలియకుండా నిర్ణయం తీసుకోకండి. మీ కాపురాలకే ఎసరొచ్చే పరిస్థితి వస్తుంది ఒక్కోసారి. ఎవరో ఏదో చెప్పారని, వారి మాటలు బాగున్నాయని మన తాహత ఏమిటో చూసుకోవద్దండి. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయంటే సంసారానికి ఆసరాగా ఉంటుందని అనిపిస్తుంది, నిజమే. కానీ పూర్వాపరాలు ఆలోచించాలమ్మా. ఎవరిదైనా గట్టివాళ్ళ, మంచివాళ్ళ, నమ్మకస్తుల సలహా తీసుకోవాలి. లేదా ఇంట్లో మీ భార్యాభర్తలు ఆలోచించుకోవాలి. కొంచెం లెంగ్త్ ఎక్కువైనా ఒక విషయం చెప్తానండి. ఆ మధ్య కొన్నేళ్ల క్రితం అటు ఆంధ్ర సైడో మరి మన తెలంగాణ సైడ్ కూడానో కానీ సరిగ్గా గుర్తులేదు, ఏదో అప్పులు చేయడం, ఈ అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇళ్ళ మీదకి వెళ్ళడం, వాళ్ళని అడిగితే వాళ్ళ మధ్య ఘర్షణ జరిగి, లేదా వీళ్ళు ఏదో మిస్బిహేవ్ చేసి వాళ్ళని, అప్పు ఇచ్చిన వాళ్ళని, ఆడవాళ్ళని, వాళ్ళు ఆత్మహత్యలు లాంటివి చేసుకుని ఏదో చేసుకుని చాలా అది పెద్ద ఇష్యూ అయిపోయింది. అరెస్టులు జరిగాయి. గవర్నమెంట్ కూడా దాన్ని, ఆ ఇష్యూని టేకప్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాని పేరు ఏదో ఉందండి, గుర్తు రావటం లేదు. అప్పుడు మన సోషల్ మీడియా వాళ్ళు చాలా ధారాళంగా అప్పులు తీసుకున్న వాళ్ళని బాధితులుగా చూపిస్తూ, నిజమే బాధితులే ముమ్మాటికి, ఈ ఇచ్చిన వాళ్ళు అలా వెళ్ళడం, ఆడవాళ్ళ యందు మిస్బిహేవ్ చేయడం, ఏదో ఏదో చేశారని వార్తలు వచ్చాయి ఇప్పుడు బాగా బయటికి. అలా చేయడం 100కి 200 పాళ్ళు తప్పే. కానీ అండి, అసలు రాబడే లేని వాళ్ళు, ఆర్థిక వసతే లేని వాళ్ళు లెక్క లేకుండా లక్షల రూపాయలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు చేయడం అనేది ఎంతవరకు సబబండి? నువ్వు అప్పు చేస్తున్నప్పుడు నీకు తీర్చుకునే సోర్స్ ఉండాలిగా, అది చూసుకోవాలిగా. మాకు చదువు లేదు, మాకు చదువు రాదు, అప్పులు తీసుకున్నాం అంటే చదువు ఉంటే పోనీ ఏదో ఎక్కడో అక్కడ ఉద్యోగం వస్తుందనే ఆశైనా ఉంటుంది. అలా లేకుండా లక్షలు లక్షలు ఎలా చేస్తారమ్మా? అది న్యాయం ఎలా అవుతుంది వాళ్ళది మాత్రం? ఈ అప్పు ఇచ్చిన వాడు ఏంటంటే వీడికి డబ్బు మదం ఉంటుంది కాబట్టి వీడి ఇష్టం వచ్చినట్టు వీడు చెలరేగిపోయాడు. అంత మాత్రం చేత నాకు అనిపిస్తూ ఉండేదండి, ఈ సంపాదన లేకుండా, ఎటువంటి ఆధారము లేకుండా, చేతిలో ఏమి వెనక ముందు ఏమీ లేకుండా లక్షలాదిగా అప్పులు చేయడం అనేది ఎంతవరకు సబబు? అప్పులు చేసేసి అప్పు తీర్చమన్న వాడిది తప్పై కూర్చుంది అక్కడ. కాకపోతే వాళ్ళు చేసిన ఇది కూడా దారుణం అనుకోండి. అప్పుడు నాకు ఆ తీసుకున్న వాళ్ళ మీద కూడా జాలి కలగలేదండి, చెప్పొద్దు. అలాగేనమ్మా, నాకు ఈ ఇష్యూ అంతా 4 రోజుల నుంచి చూస్తుంటే నాకు అది గుర్తొచ్చింది. ఎందుకంటే ఏదో యూట్యూబ్లో ఆవిడ 4 కమ్మని కబుర్లు, తీయటి మాటలు చెప్పారని మీరు ఆర్థిక స్తోమత లేకపోయినప్పటికీ అప్పులు చేసి ఇప్పుడు బేరమనడం నాకు కూడా పూర్తిగా అయితే నచ్చలేదమ్మా. సానుభూతి అయితే ఉంది మీరు పడ్డ అవస్థకి. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదమ్మా, దుప్పటి ఉన్నంత వరకే కాళ్ళు మడుచుకోండి అని.
కాబట్టి జనానికి కూడా నేను చెప్పేది ఏమిటంటే, ఇలా బాధితులకి ఈ సోషల్ మీడియాలో ఛానల్స్ నడిపే ఇన్ఫ్లుయెన్సర్స్ని చూసి వేలం వెర్రిగా ఇలాంటి వాటికి ఎగబడకండి. ఇప్పటికే చాలా మాట్లాడాను. పెద్దదాన్ని, జీవితానుభవం కలదాన్ని కాబట్టి ఎన్నో చూస్తున్నాను. ఈ నాలుగు మాటలు ఇరువైపు వాళ్ళకి చెప్పాలని అనిపించింది కాబట్టి చెప్పాను. మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.